ఒక్క పాట పాడుకొని తర్వాత వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. Praise the Lord. రెండు చేతులు పైకెత్తి దేవుని స్తోత్రం చెప్తాం. Hallelujah, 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 hallelujah. నోరు తెరిచి, నోరు తెరిచి ప్రభుని స్తుతిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఉన్నవాడు అనువాడు అయిన దేవునికి స్తోత్రాలు. Hallelujah, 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 hallelujah. స్తోత్రము, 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 స్తోత్రము. తండ్రి అయిన దేవ స్తోత్రం, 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 స్తోత్రం. కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువా స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధాత్మ స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. మహిమ చేద్దాం, మహిమ చేద్దాం. నోరు తెరిచి హల్లెలూయా, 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 హల్లెలూయా. 281వ పాట కుమ్మరి ఓ కుమ్మరి జగదుత్పత్తిదారి అనే పాటను పాడుతూ మనము ప్రభుని స్తుతిస్తూ ఆయన నామాన్ని హెచ్చిద్దాం. కుమ్మరి ఓ కుమ్మరి జగదుత్పత్తిదారి, జిగట మన్నైన నా వంక చల్లగా చూడుమయ్యా. అందరం చెబుదాం. కుమ్మరి ఓ కుమ్మరి జగదుత్పత్తిదారి, జిగట మన్నైన నా వంక చల్లగా చూడుమయ్యా. జిగట మన్నైన నా వంక చల్లగా చూడుమయ్యా. పనికిరాని పాత్రన పారవేయకుమా, పొంగి పొరలు పాత్రగా నన్ను నింపుమా. అందరూ చెప్పాలి. పనికి రాని పాత్రనని పారవేయకుమా, పొంగి పొరలు పాత్రగా నన్ను నింపుమా. సువార్తలోని పాత్రలన్నీ శ్రీయేసున్ పొగడుచుండా, సాక్షిగా నుండు పాత్రగా చేసి సత్యముతో నింపుము తండ్రి. కుమ్మరి ఓ కుమ్మరి జగదుత్పత్తిదారి, జిగట మన్నైన నా వంక చల్లగా చూడుమయ్యా. జిగట మన్నైన నా వంక చల్లగా చూడుమయ్యా. చప్పలు కొడదాము మంచి కుమ్మరికి. పనికి రాని పాత్రగా ఉన్న మనల్ని పనికొచ్చే పాత్రగా మార్చిన ఆ మంచి కుమ్మరికి స్తోత్రాలు, కృతజ్ఞత అర్పణలు హృదయపూర్వకంగా చెల్లిద్దాం. విలువలేని పాత్ర నేను కొనువారు లేరెవ్వరు, వెలలేను నీదు రక్తంబుతో వెలుగొందు పాత్రగా చేసి. అందరూ విలువలేని పాత్రను నేను కొనువారు లేరెవ్వరు, వెలలేని నీదు రక్తంబుతో వెలుగొందు పాత్రగా చేసి ఆటంకముల నుండి తప్పించి నన్ను ఎల్లప్పుడు కావుమయ్యా. పగిలి ఉన్న పాత్ర నేను సరిచేసి వాడుమయ్యా. కుమ్మరి ఓ కుమ్మరి జగదుత్పత్తిదారి, జిగట మన్నైన నా వంక చల్లగా చూడుమయ్యా, జిగట మన్నైన నా వంక చల్లగా చూడుమయ్యా. చప్పట్లు. లోకాసతో నిండి ఉప్పొంగుచు మార్గంబు నే తప్పితిన్, మనుషేచ్ఛలన్నీయు స్థిరమనుచునే మనశాంతి కోల్పోతేని. ఒప్పుకుందామా? లోకాసతో నిండి ఉప్పొంగుచు మార్గంబు నే తప్పితిన్, మనుషేచ్ఛలన్నీయు స్థిరమనుచునే మనశాంతి కోల్పోతేని. పోగొట్టుకొన్న పాత్రయనుచు పరుగెత్తి నన్ను పట్టితి, ప్రాణంబు నాలో ఉన్నప్పుడే నీ పాదం నే పట్టితిన్. కుమ్మరి ఓ కుమ్మరి జగదు పత్తిదారి, జిగట మన్నైన నా వంక చల్లగా చూడుమయ్యా, జిగట మన్నైన నా వంక చల్లగా చూడుమయ్యా. చప్పలు కొడదాము, ఒప్పుకుందాం. పనికి రాని పాత్రనని పారవేయకుమా, పొంగి పొరలు పాత్రగా నన్ను నింపుమా. అందరూ కూడా దేవుని యొక్క సన్నిధానానికి మీ హృదయాలను దగ్గర తీసుకొచ్చి, ప్రభువా నేను పనికిరాని పాత్రనని, ఎందుకు పనికిరానిదన్నని నన్ను పడవేయొద్దు ప్రభువా. పొంగి పొరలే పాత్రగా, ప్రవహించే పాత్రగా, మండించే పాత్రగా, అనేకుల కొరకు ఉపయోగపడే పాత్రగా నా పాత్రని తయారు చేయండి ప్రభువా. దేవుని అడుగుదాము. స్వార్థము కొరకు కాదు, నీ స్వార్థము కొరకు కాదు, దేవుని పని కొరకు వాడబడులాగున ప్రభువా నా పాత్రను పొంగి పొరలే పాత్రగా చేయండి దేవా. నా పాత్రను మండించండి, వెలిగించండి.
పనికి రాని పాత్రలని పారవేయకుమా, పొంగి పొరలు పాత్రగా నన్ను నింపుమా. సువార్తలోని పాత్రలన్నీ శ్రీయేసున్ పొగడుచుండా, సాక్షిగా నుండు పాత్రగా చేసి సత్యముతో నింపుము తండ్రి. కుమ్మరి ఓ కుమ్మరి జగదుత్పత్తిదారి, జిగట మన్నైన నా వంక చల్లగా చూడుమయ్యా. జిగట మన్నైన నా వంక చల్లగా చూడుమయ్యా. అందరూ కుమ్మరి ఓ కుమ్మరి జగదుత్పత్తిదారి, కుమ్మరి ఓ కుమ్మరి జగదుత్పత్తిదారి. పొగుడుదాము. కుమ్మరి ఓ కుమ్మరి జగదుత్పత్తిదారి, కుమ్మరి ఓ కుమ్మరి జగదుత్పత్తిదారి. అందరూ కుమ్మరి ఓ కుమ్మరి జగదుత్పత్తిదారి. అందరూ కుమ్మరి, పరమ కుమ్మరిని, మంచి కుమ్మరిని, పనికొచ్చే పాత్రగా నిన్ను మార్చిన కుమ్మరిని, సాక్షిగా ఉండడానికి నీ పాత్రని ఏర్పరచుకున్న మంచి కుమ్మరిని జ్ఞాపకం చేసుకుని ఆయన నామాన్ని హెచ్చిద్దాం. కుమ్మరిని హెచ్చిద్దాం, కుమ్మరిని పొగుడుదాం. కుమ్మరి ఓ కుమ్మరి జగదుత్పత్తిదారి, కుమ్మరి ఓ కుమ్మరి జగదుత్పత్తిదారి, కుమ్మరి ఓ కుమ్మరి జగదుత్పత్తిదారి, కుమ్మరి.
జగదుత్పత్తిదారి కుమ్మరి మా కుమ్మరి, జగదుత్పత్తిదారి కుమ్మరీ ఓ కుమ్మరి, జగదుత్పత్తిదారి కుమ్మరీ ఓ కుమ్మరి, జగదుత్పత్తిదారి. అందరూ కుమ్మరి ఓ కుమ్మరి, కుమ్మరి మా కుమ్మరి, కుమ్మరి ఓ కుమ్మరి, జగదుత్పత్తిదారి కుమ్మరి ఓ కుమ్మరి. జగదుత్పత్తిదారి కుమ్మరి ఓ కుమ్మరి, జగదుత్పత్తిదారి జిగట మన్నైన నా వంక చల్లగా చూడుమయ్యా. రెండు చేతులు ఆకాశం వైపెత్తి జిగట మన్నైన నా వంక చల్లగా చూడుమయ్యా, చల్లగా చూడుమయ్యా. కుమ్మరి ఓ కుమ్మరి, జగదుత్పత్తిదారి జిగట మన్నైన నా వంక చల్లగా చూడుమయ్యా, చల్లగా చూడుమయ్యా, చల్లగా చూడుమయ్యా. మా మంచి కుమ్మరి, జగత్తుకు పునాది వేసింది మీరే. మా మంచి కుమ్మరి, నన్ను మలచిన, మమ్మల్ని మలచిన కుమ్మరి, ఒక మట్టి ముద్దలాగా, ఎందుకు పనికిరానటువంటి దానిలాగా ఉన్నటువంటి మమ్ములను ఒక మంచి పాత్రగా చెక్కి మలచి ఈరోజు నీ పరిశుద్ధ సన్నిధిలో నిలబెట్టారు.
స్తోత్రములు, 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 స్తోత్రములు దేవా. ఇదిగో నాయన 2000 సంవత్సరం అంతా మమ్మల్ని కాచి కాపాడారు ప్రభా. 2022 సంవత్సరం అంతా మమ్మల్ని కాచి కాపాడారు ప్రభా. ఇదిగో నాయన ప్రతి బుధవారం కూడా మీరు మాతో ఉన్నారు ప్రభా. యేసయ్యా, నీ సన్నిధిలో ఆనందించే కృపనిచ్చారు ప్రభా. దేవా, ఈ సంవత్సరంలో అనేకమైన ప్రమాదాలు ప్రభా, అనేకమైన ప్రతికూల పరిస్థితులు ప్రభా, అనేకమైన బలహీనతలు ప్రభా, అనేకమైన అనారోగ్యాలు ప్రభా, అనేక సమస్యలు ప్రభా, అనేక సమయాల్లో కన్నీరు కార్చాం ప్రభా. యేసయ్యా, ఎప్పుడు కూడా మమ్మల్ని విడిచిపెట్టలేదు నాయన. ఎప్పుడు కూడా నీ చెయ్యి మమ్మల్ని విడిచిపెట్టలేదు నాయన. ఎప్పుడు కూడా మమ్మల్ని విడిచిపెట్టలేదు యేసయ్యా. ఎప్పుడు కూడా మమ్మల్ని వదిలిపెట్టలేదు యేసయ్యా. ఎంతో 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 మిక్కుటముగా మమ్మల్ని ప్రేమిస్తున్నావయ్యా. ఎంతో ఎంతో మిక్కుటముగా మమ్మల్ని ప్రేమిస్తున్నావు ప్రభువా. హల్లెలూయా. యేసయ్యా, యేసయ్యా, ఈ చివరి బుధవారంలో దేవా ఇట్టి కృప, ఇట్టి ధన్యత మాకు ఇచ్చారు ప్రభువా. ఇదిగో దేవా, మేము అనుకుంటే వచ్చింది కాదు నాయన ఇది. దేవా, మేము అనుకుంటే వచ్చింది కాదు నాయన. దేవా, నీ కృపలో, ఇక నీ యొక్క దయలో, నీ కనికరములో ఈ సమయాన్ని మాకు ఇచ్చారయ్యా. దేవా, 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 నిన్ను స్తుతిస్తున్నాము ప్రభువా. స్తుతించుట కంటే నాయన, ఆరాధించుట కంటే, మహిమపరచుట కంటే, నిన్ను పొగడ కంటే మేము అంతకు మించి ఏమి చేయలేము ప్రభువా. దేవా, ఇదిగో దేవా, మా హృదయాంతరంగాల్లో నుంచి నాయన ప్రభువా, ఇదిగో నాయన నిన్ను స్తుతిస్తున్నాము దేవా. మాకు మంచి కుమ్మరిగా ఉన్న మా దేవా, స్తోత్రములు, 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 స్తోత్రములు. హల్లెలూయా, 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 హల్లెలూయా. ద్రాక్షావల్లివి నీవు, ద్రాక్ష తీగను నేను, ద్రాక్షావల్లివి నీవు, ద్రాక్ష తీగను నేను, నీలో నాలో నీ ఉండు, నీలో నేనుంటా, నాలో నీ ఉండు. హృదయం దాచి ఉంచాను, నా హృదయం నీ కొరకు దాచి ఉంచాను. నా హృదయం నీ మందిరం, నాలో వసించు సంపూర్ణముగా, నా హృదయం నీ మందిరం. పరమా కుమ్మరి నీవు, జిగట మన్నును నేను. కుమ్మరి నీవు, జిగట మన్నును నేను. నీకిష్టమైన పాత్రగనను చేసి, నీకిష్టమైన పాత్రగనను చేసి, నా పాత్రను నీవు వాడుకొనుమా, నా పాత్రను నీవు వాడుకొనుమా. హృదయం నీ మందిరం, నాలో వసించు సంపూర్ణముగా. నా హృదయం నీ మందిరం, నాలో వసించు సంపూర్ణముగా. మరి దేనికి ఇది స్థానం కాదు, మరి దేనికి ఇది స్థానం కాదు. నీకే నీకే ఇది నిత్య స్థానం. నా హృదయం నీ మందిరం, నాలో వసించు సంపూర్ణముగా. నా హృదయం నీ మందిరం. యేసయ్యా, ఈ చివరి బుధవారంలో మా హృదయ అంతరంగాలు మీకు సమర్పిస్తున్నా. మాలో ఇంకా ఏదైనా లోపాలు ఉంటే, తప్పులు ఉంటే, పొరపాట్లు ఉంటే క్షమించండి ప్రభువా. దేవా, మమ్మల్ని నీ కొరకే మలచండి ప్రభువా. నీ కొరకు నీ తీగలో నాయన ప్రభువా అంటుగట్టబడి నాయన, ఇదిగో నాయన నాయన ప్రభు నీ కొరకు ఉపయోగపడేటువంటి పాత్రగా మమ్మల్ని చేయండి ప్రభా. స్తోత్రాలు. మా పొరపాట్లను, అపరాధాలని, దోషాలని నాయన క్షమించండి ప్రభువా. చూపుల ద్వారా, తలంపుల ద్వారా, మాటల ద్వారా, ఆలోచనల ద్వారా, ఎదుగు ఊహల ద్వారా చేయించిన ప్రతి విధమైనటువంటి పాపమును క్షమించండి. స్తోత్రములు తండ్రి. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ఈ యొక్క నాయన సంవత్సరపు ఆఖరి బుధవారంలో పాల్గొన్న మా అందరికీ ప్రత్యేకమైన దీవెనలు ఇవ్వండి. ప్రత్యేకమైన మాటలు మాకు తెలియచేయండి. ప్రత్యేకమైన వర్తమానాన్ని మాకు దయచేయండి. నీ మాటల ద్వారా మేము ఆదరించబడి ధైర్యపరచబడటానికి, నీ మాటల ద్వారా మేము దీవించబడడానికి, శక్తిని పొందుకోవడానికి సహాయం చేయమని యేసు అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొని చూన్నాం తండ్రి. ఆమేన్.